రాజన్న జిల్లా నేరెళ్ల గ్రామానికి చెందిన పోలీస్ బాధితుల నుండి జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు రాములు వాంగ్మూలం తీసుకున్నారు. పోలీసులపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు.
రాజన్న జిల్లా పోలీసులు నేరెళ్ల గ్రామానికి చెందిన ఎనిమిది మందిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన ఘటనలో బాధ్యులైన పోలీసులపై చర్యలు తీసుకోవాలని జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు రాములు ఆదేశించారు. కరీంనగర్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న వారి నుండి స్టేట్మెంట్లు రికార్డు చేశారు. నాలుగు రోజుల పాటు పోలీసులు చిత్రహింసలకు గురి చేశారని నిర్ధారణ అయిందన్నారు. ఈ ఘటనలో ఎస్పీ విశ్వజిత్ను బదిలీ చేయడంతో పాటు సీఐ, ఎస్ఐలను సస్పెండ్ చేయాలని సూచించారు. అలాగే బాధితులు ఆరోగ్యంగా ఉన్నారని డాక్టర్ సర్టిఫికెట్ తీసుకున్నారని, ఈ సర్టిఫికెట్ ఇచ్చిన వైద్యునిపై కూడా చర్య తీసుకోవాలన్నారు. కరీంనగర్ ఆసుపత్రి వైద్యులు కూడా తప్పుడు సర్టిఫికెట్లు అందించిన వారిపై కూడా చర్యలు తీసుకోవాలన్నారు. బాధితులపై హత్యాయత్నం కేసు పెట్టిన పోలీసులు వారి నుండి మారణాయుధాలను మాత్రం స్వాధీనం చేసుకోలేదని అన్నారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రాములు డిమాండ్ చేశారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగం ఐదు లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలన్నారు. బాధితుల పక్షాన అట్రాసిటీ కేసు నమోదు చేయాలని కూడా తాము సూచించారు.
కావాలని వీళ్ళని దెబ్బలు బాగా కొట్టారు కాబట్టి వీళ్ళని ఇప్పుడే జల్దీ రిలీజ్ చేస్తే ప్రజలల్లా ప్రెస్కు తెలిసి వీళ్ళకు అన్యాయంగా కొట్టిరు అన్నట్టు తెలుస్తుందని వాళ్ళు పోలీస్ స్టేషన్లో కొట్టింది కాక జైల్లో ఉంటే పదిహేను ఇరవై రోజులల్లా వీళ్ళకు దెబ్బలు తాకినవన్నీ అన్నీ కోల్పోతాయి, సమాప్తమవుతాయి అనే ఆలోచనతోటి దుర్బుద్ధితోటి త్రీ not seven పెట్టి వాళ్ళకు రిమాండ్ చేసారు. నేను ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నా, ఎస్పీ గారు కులం పేరుతోటి ఎస్సీలను హరాస్మెంట్ చేసారు కాబట్టి, వాళ్ళని భయభ్రాంతులు చేసారు కాబట్టి వాళ్ళను ఎస్సీ యాక్ట్ కేసు పెట్టి వాళ్ళని కేసు పెట్టి రిమాండ్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ తొందరగా ఈ సర్కిల్ను ఎస్ఐని సస్పెండ్ చేసి ఎస్పీని ట్రాన్స్ఫర్ చేసి ఈ యొక్క కేసును ఒక జడ్జు సిట్టింగ్ జడ్జితోటి ఎంక్వైరీ చేపించాలని ఎస్సీ కమిషన్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది.